అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే అమృత తన బాధ ఆత్మతో షేర్ చేసుకుంటుంది. అదక్క నా బాధ, ఇప్పుడు నువ్వు చెప్పు. ముందు నువ్వు ఏడవడం ఆపు. ఏడవడం లేదులే, నీతో మాట్లాడాక కొంచెం రిలీఫ్గా ఉంది, భయం కూడా తగ్గింది. కనిపించు, కానీ మామూలుగా కనిపించు. నువ్వు భయపడకుండా చూడు, నేను మామూలుగానే కనిపిస్తాను. సరే, భయపడనులే, కనిపించు. గదిలో చల్లని వెలుతురు పరుచుకుంది. అమృత ఎదురుగా పొగలా మారి తన మామూలు రూపంలోకి మారుతుంది. అమృతకి ఒక పక్క భయంగా ఉన్నా మరో పక్క చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మొదటిసారి ఒక దయ్యాన్ని, చచ ఆత్మని చూడబోతున్నాను అన్న ఆలోచన చాలా థ్రిల్లింగ్గా ఉంది తనకి. కాళ్ళ దగ్గర నుంచి తన రూపం సంతరించుకుంటూ మొహం వరకు మారి అమృత ఎదురుగా నిలబడింది. అమృత ఆ రూపాన్ని చూసి షాక్తో అలానే నిలబడిపోయింది. ఇక కట్ చేస్తే, చెప్పండి మదర్, హర్ష తల్లి ఎవరు? చెప్తాను బాబు, హర్ష ఎవరో కాదు, మీరు ప్రాణంగా ప్రేమించిన మీ వేదకి మీకు పుట్టినవాడు. యష్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అమృత అనుమానమే నిజమవ్వటంతో దేవ్ ఆలోచనగా యష్ వైపు చూశాడు. ఏంటి? నిజమే బాబు, హర్ష తల్లి వేదనే. యష్కి కోపం తన్నుకొచ్చింది. ఎక్కడుంది తను? బిడ్డని కానీ వాణ్ణిలా ఆశ్రమంలో పడేసి తన బ్రతుకు తను బ్రతుకుతుందా? నన్ను వద్దనుకుని వెళ్ళిపోయింది. కనీసం మా ప్రేమకి గుర్తుగా ఉన్న బిడ్డనైనా పెంచుకోలేకపోయిందా? ఏం, వాడు కూడా దాని జీవితానికి అడ్డొచ్చాడా? పసివాడిని అలా వదిలేయడానికి మనసెలా ఒప్పింది? కనీసం వాణ్ణి నాకు అప్పగించి వెళ్ళిపోవచ్చు కదా. మీ బిడ్డని మీకు అప్పగించాలని అనుకుంది బాబు, కానీ ఈలోపే జరగరాని అనర్థం జరిగిపోయింది. ఏం జరిగింది? అసలు వేద ఎక్కడుంది చెప్పండి? ఆవిడ యష్నే చూస్తూ ఉండిపోయింది. ఇంతకాలం నా వల్ల తన జీవితం పాడవకూడదని దూరంగా ఉన్నాను. కానీ అది కన్న బిడ్డను కూడా వదిలేసేంత కర్కశంగా మారుతుందనుకోలేదు. తను అనాథలా పెరిగి ఆ బాధేంటో తెలిసి కూడా నా బిడ్డని అనాథలా ఎలా వదిలేసింది? కన్న బిడ్డని అలా ఎలా వదిలేయగలిగిందో తననే అడుగుతాను, చెప్పండి, తనెక్కడుంది? మీరడగడానికి తను ప్రాణాలతో ఉంటే కదా బాబు. యష్కి కాసేపు తనేం విన్నాడో అర్థం కాలేదు. దేవ్ అయోమయంగా చూస్తున్నాడు. ఏ ఏమంటున్నారు? నిజం బాబు, మన వేద చనిపోయింది. యష్ కాళ్ళ కింద భూమి ఒక్కసారిగా కంపించింది. ఇన్ని రోజులు ఎక్కడో ఒకచోట సంతోషంగా ఉంటుందిలే అనుకున్న వేద చనిపోయిందని తెలియగానే అక్కడే కుప్పకూలిపోయాడు. అమృత కళ్ళల్లో నీళ్లు. ఎదురుగా ఉన్న ఆకారం వేద అని తనకి అర్థమైంది. ఫోటో చూసి తనని గుర్తుపట్టినా ఎందుకో తను చనిపోయింది అన్న భావనే మనసుని మరింతగా బాధ పెడుతుంటే కళ్ళల్లో ఉబికే కన్నీళ్ల నాపలేక ఏడుస్తూ అక్కడే కూలబడింది తను.
ఎలా జరిగింది? అసలు తను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందనుకున్నాను మదర్. కనీసం తను చనిపోయినప్పుడైనా నాకు ఫోన్ చేయాల్సింది కదా. ఏం అంత కానివాడినైపోయానా? చనిపోయాక కూడా తన మొహం కూడా చూపించకుండా చేసింది. అంత తప్పు నేనేం చేశాను? యష్ బాబు, మీరు ఇలా అయిపోతారని మీ దగ్గర ఈ విషయం దాచాను. అసలు ఎలా చనిపోయింది తను? తన భర్త విశ్వ ఏమయ్యాడు? వేద ఎలా చనిపోయిందో నాకు తెలియదు యష్ బాబు. తను చనిపోయిన విషయం విశ్వానే నాతో చెప్పాడు. నాకేం అర్థం కావడం లేదు. నాకు తెలిసినంతవరకు మీకు చెప్తాను యష్ బాబు. మీరు అనుకుంటున్నట్టుగా విశ్వ తన భర్త కాదు. యష్ మరింతగా షాక్ అయ్యాడు. ఏమంటున్నారు? మా కళ్ళ ముందే పెళ్లి చేసుకుంది. అదంతా ఒక నాటకం యష్ బాబు. నాటకం? నాటకం ఆడాల్సిన అవసరమేంటి? అసలేం జరిగింది? ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదు. కానీ ఇద్దరూ ఎందుకు ఇలా చేశారో నాకు తెలియదు. పెళ్లి బట్టల్లో ఆశ్రమానికి వచ్చేసరికి నాకు కోపం వచ్చి ఇద్దరిని తిట్టి బయటికి పంపించేశాను. ఇద్దరూ ఇదే అనాథాశ్రమంలో పెరిగారు. స్నేహితుల్లా ఉన్న వాళ్ళ మధ్య ఉన్నది మాత్రం అన్నా చెల్లెళ్ళ బంధమే. అలాంటిది పెళ్లి బట్టల్లో కనిపించేసరికి కోపం వచ్చింది నాకు. ఆ కోపంలో అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా తొందరపడ్డానని ఆ తర్వాతే అర్థమైంది. ఆ తర్వాత ఇద్దరూ నాకు కనిపించలేదు. కొన్ని నెలల తర్వాత అర్ధరాత్రి విశ్వ గాయాలతో చంటి బిడ్డతో నా దగ్గరికి వచ్చాడు. మదర్, విశ్వ ఏమైంది? ఈ గాయాలేంటి? అవన్నీ తర్వాత చెప్తాను మదర్. బాబు బాబుని కాపాడండి. బాబుని కాపాడటమేంట్రా? అసలేం జరిగింది? వేద ఎక్కడా? వేద గురించి అడగగానే ఏడుస్తూ అక్కడే కూలబడిపోయాడు. విశ్వ చేతిలోని బాబుని తీసుకుని అతని భుజం మీద చేయేసింది. ఏమైంది విశ్వ? వేద వేద చనిపోయింది మదర్. ఏంటి? ఎలా జరిగిందిరా? ఎప్పుడు జరిగింది? అవన్నీ మీకు చెప్పే సమయం లేదు. కానీ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీరు అనుకుంటున్నట్టుగా నేను వేద పెళ్లి చేసుకోలేదు. ఆ రోజు పరిస్థితిని బట్టి వేద నేను అలా నటించాల్సి వచ్చింది. ఆ తర్వాత మీరు మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేశారు. వేదని దూరంగా తీసుకెళ్ళి తోబుట్టులా అండగా ఉన్నాను. అంతే మదర్. ఏం మాట్లాడుతున్నావు విశ్వ? మరి బిడ్డ? వేద బిడ్డే. తను ప్రేమించిన యష్ జ్ఞాపకం వీడు. అంటే వేద యష్ బాబు? అవును మదర్, వీడు యష్కి పుట్టిన బిడ్డే. కానీ ఈ విషయం బయటికి తెలిస్తే బాబుని చంపేస్తారు. ప్లీజ్ ఈ విషయం ఎవరికీ తెలియనివ్వకండి. నేను చెప్పే వరకు వీడి గురించి మనిద్దరికీ తప్ప ఎవరికీ తెలియడానికి వీల్లేదు. తెలిస్తే వాడి ప్రాణానికే ప్రమాదం. ప్లీజ్ మదర్, వాడిని కాపాడండి. అలాగే వీడిని యష్ కంటపడకుండా పెంచండి.
మదర్ చెప్పేది వింటూ అయోమయంగా నిలబడ్డాడు యష్. దేవ్ పరిస్థితి కూడా అలాగే ఉంది. బాబుని నాకు అప్పగించి వాడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఎవరికంటా పడకుండా అప్పుడప్పుడు వచ్చి బాబుని చూసి వెళ్ళేవాడు. కానీ నేను ఎన్నిసార్లు అడిగినా ఏం జరిగిందో చెప్పలేదు. అతను చెప్పినట్టుగానే మీరు వచ్చినప్పుడు బాబుని మీ కంట పడకుండా నా గదిలో పెట్టి తాళం వేసేదాన్ని. తర్వాత ఒకరోజు మీ పెళ్లి గురించి పేపర్లో ప్రకటన వచ్చింది. ఆ రోజే విశ్వ బాబుని కలవడానికి వచ్చాడు. పేపర్లో ఉన్న అమృత ఫోటో మీ ఫోటో చూపించి వీళ్ళే మీ అమ్మ నాన్న అని బాబుకు చెప్పాడు. అలా ఎందుకు చెప్పాడో నాకు అర్థం కాలేదు. కానీ ఒకరోజు బాబుని మీకు అప్పగిస్తానని చెప్పి తీసుకువెళ్ళిపోయాడు. ఆ తర్వాత విశ్వ నాకు కనిపించలేదు. బాబు మాత్రం మీ దగ్గరికి చేరాడని ఫోన్ చేసి చెప్పాడు. ఏంటిదంతా? అసలేం జరుగుతుంది? పెళ్లి చేసుకోకుండానే పెళ్లి జరిగినట్టు నన్ను నమ్మించాల్సిన అవసరం ఏంటి? అవన్నీ ఆవిడకి కూడా తెలియదని చెప్తున్నారుగా యష్. మనకి తెలియకుండా ఏదో జరిగింది. ఆ విశ్వాన్ని పట్టుకుంటే మనకి అసలు నిజం తెలుస్తుంది. మదర్, అతను ఎక్కడుంటున్నాడో మీకు తెలుసా? లేదు బాబు, తను రావాలి అనుకున్నప్పుడు వచ్చి వెళ్ళడమే గాని ఎప్పుడూ తను ఎక్కడుంటుంది చెప్పలేదు. అడిగితే నా గురించి ఎవరికైనా తెలిస్తే బాబు ప్రమాదంలో పడతాడు, అందుకే మీకు కూడా చెప్పను అన్నాడు బాబు. యష్, అతన్ని వెతికితే మనకి జరిగిన నిజం తెలుస్తుంది. రా వెళ్దాం. యష్ చేయి పట్టుకుని బయటకి తీసుకువెళ్ళిపోయాడు. కార్లో కూర్చున్నాడే గాని అతని కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. దేవ్ డ్రైవ్ చేస్తూ యష్ వైపు చూశాడు. ఆ క్షణంలో అతన్ని కదిలించడం కరెక్టు కాదని మౌనంగా ఉండిపోయాడు. వేద జ్ఞాపకాలు గుండెను మండిస్తుంటే తను లేదు అన్న నిజం ఆ గుండెను తూట్లు పొడుస్తున్నట్టుగా ఉంది. యష్, నాకు ప్రామిస్ చేస్తారా? ఏంటి వేద? చిన్నప్పటి నుంచి అనాథాశ్రమంలోనే పెరిగాను. మా నాన్నెవరో నాకు తెలీదు. అమ్మ నా ఐదో ఏటే నన్ను ఈ ఆశ్రమంలో వదిలి చనిపోయింది. నాకు కొంచెం ఊహ తెలిసిన తర్వాత మదర్ నాకు ఒక విషయం చెప్పారు. మా అమ్మ కూడా అదే అనాథాశ్రమంలో పెరిగిందంట. తనకి నాట్యం మీద ఉన్న ఇంట్రెస్ట్తో నాట్యం నేర్చుకుని అప్పుడప్పుడు ప్రదర్శనలు కూడా ఇచ్చేదంట. అలా ఒక మారుమూల గ్రామంలో ప్రదర్శనకి వెళ్ళిన అమ్మకి మా నాన్న పరిచయం అయ్యాడు. ఇద్దరూ మొదటి చూపులోనే ఇష్టపడ్డారు మనలాగే. అలా వాళ్ళ ప్రేమ చిగురించి నాన్న అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి అమ్మని కలుసుకునేవాడంట. అమ్మ పెళ్లి గురించి అడిగేసరికి గుడిలో పెళ్లి చేసుకుని అమ్మని ఆశ్రమం నుంచి తీసుకెళ్ళి ఒక ఇంట్లో పెట్టాడు. ఇద్దరూ సంతోషంగానే ఉండేవారు. అలా కొంతకాలం బాగానే గడిచింది. నాన్న వాళ్ళ ఇంట్లో అనుమానం వచ్చి ఆరా తీస్తే ఇంట్లో ఎవరికీ తెలియకుండా నాన్న పెళ్లి చేసుకున్న విషయం తెలిసి ఊర్లో పరువు పోతుందని ఇంట్లో అందరూ ఆత్మహత్య చేసుకుని చస్తామని బెదిరిస్తే వేరే దారి లేక నాన్న అమ్మని వదిలేసి వెళ్ళిపోయాడు. నాన్న వెళ్ళిపోయాకే తెలిసింది నేను అప్పటికే అమ్మ కడుపులో ఉన్నానని. నాన్నకి ఆ విషయం చెప్దామని ఫోన్ చేస్తే ఇంట్లో వాళ్ళ కోసం వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నానని చెప్పాడంట.
ఇక అతని జీవితంలో తనకి స్థానం లేదని అర్థమైన అమ్మ తను కడుపుతో ఉన్న విషయం చెప్పకుండానే నేను మీ జీవితానికి అడ్డురానని చెప్పి నాన్నకి దూరమైందంట. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నావు అంటే నేను కూడా మీ నాన్నలా నిన్ను వదిలేస్తానని భయపడుతున్నావా? ఫర్ your kind information, మా అమ్మ నాన్నది కూడా లవ్ మ్యారేజే. సో మన రిలేషన్కి వాళ్ళు అడ్డు చెప్పే ఛాన్సే లేదు. నాకు తెలుసు యష్, పెద్దల్ని ఎదిరించలేని మా నాన్న పిరికితనం వల్ల నేను అనాథగా మిగిలిపోయాను. రేపు మనిద్దరికీ పెళ్లి జరిగి పిల్లలు పుట్టిన తర్వాత ఏదైనా జరిగి నేను నీకు దూరమైతే మాత్రం మన పిల్లల్ని అనాథలా వదిలేయకు యష్. తల్లిదండ్రుల తోడు లేని పిల్లల జీవితం ఎలా ఉంటుందో నేను అనుభవించాను. ఆ బాధ మన పిల్లలకి రాకూడదు. ఏయ్, ఏంటి పిచ్చి మాటలు? నువ్వు నాకు దూరం అయ్యే పరిస్థితి వస్తే ఆ దూరాన్నే చంపేస్తాను, అంతేకాని నిన్ను దూరం చేసుకోను, అర్థమైందా? వేద జ్ఞాపకాలు తనని వేధిస్తుంటే తనలో తానే రోదిస్తూ మౌనంగా కూర్చున్నాడు. ఇక కట్ చేస్తే అమృత ఏడోకురా కన్నీళ్లు తుడుచుకుంటూ వేద వైపు చూసింది. అంటే హర్ష నా బిడ్డే, మా ప్రేమకి ప్రతిరూపం. అసలేం జరిగింది వేదక్క? నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావని బావ చెప్పాడు, కానీ నువ్వేమో ఇలా ఆత్మలా కనిపిస్తున్నావు. అసలేం జరిగింది? పెళ్ళి ఆడదాని జీవితంలో చాలా ముఖ్య ఘట్టం అమృత. అలాంటి వేడుక ప్రేమించిన వాడితో జరిగితే నిజంగా ఆ అమ్మాయి అదృష్టవంతురాలే అవుతుంది. కానీ నా విషయంలో అలా జరగలేదు. చిన్నప్పటి నుంచి నా కళ్ళెదురుగానే అన్నీ దూరమవుతున్నా ఎప్పటికైనా నాకంటూ ఒక కుటుంబం ఏర్పడుతుందనే ఆశతోనే బ్రతికాను. నా ఆశ యష్ రూపంలో నాకు ఎదురుపడింది. ఫ్రెండ్స్తో ఊటీకి వెళ్తుంటే అక్కడికి దగ్గరలో ఉన్న విలేజ్లో నాట్య ప్రదర్శన చేశాను. అప్పుడే యష్ని చూశాను. ఫొటోస్ తీస్తూ నా వైపే చూడడం గమనించాను. ఎందుకో మొదటి చూపులోనే నచ్చేశాడు. అక్కడ ప్రదర్శన పూర్తయిన తర్వాత అతని కోసం వెతికాను, కనిపించలేదు. అప్పుడే యష్ ఆ నాట్య మండలిలో వారిని నా గురించి అడగడం విని చాలా సంతోషం అనిపించింది. అతను కూడా నాలానే ఫీల్ అవుతున్నాడని అర్థమై అతనికి కనిపించకుండా దాక్కున్నాను. నేను కనిపించకపోయేసరికి నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేను నా ఫ్రెండ్స్తో అతని వెనకే వెళ్ళాను. అక్కడ మరొక షాక్ నాకు. మేము బుక్ చేసిన కాటేజ్ పక్కనే యష్ వాళ్ళ కాటేజ్ అని తెలిసింది. నా ఆనందానికి అవధులు లేవు. ఆ రాత్రంతా అతను బయటికి వస్తాడేమో అని బాల్కనీలోనే నిలబడి చూశాను. కానీ రాలేదు. ఉదయాన్నే నేనే నా చేత్తో కాఫీ కలిపి వార్డ్ బాయ్తో పంపించాను. ఆ కాఫీ తాగుతూ బాల్కనీలోకి వచ్చి కూర్చున్నాడు.
నేను అతన్ని గమనించినట్టుగానే కాఫీ తాగుతూ నిలబడ్డాను. ఆ క్షణం యష్ నన్ను చూసినప్పుడు అతని కళ్ళల్లో కనిపించిన సంతోషం నాకింకా గుర్తుంది అమృత. ఆ తర్వాత యష్ నన్ను పరిచయం చేసుకోవడానికి పడిన తిప్పలు, నా ప్రేమ కోసం నా వెనుక తిరిగిన క్షణాలు అన్నీ నాకు ఒక కొత్త ప్రపంచాన్ని చూపించాయి. మరి బావని అంతలా ప్రేమించి వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకున్నావక్కా? నేనెవర్ని పెళ్లి చేసుకోలేదు అమృత. ఏంటి, పెళ్లి చేసుకోలేదా? మరి బావ అలా చెప్పాడు? యష్ ముందు అలా నటించాల్సిన అవసరం వచ్చింది. నటించడమేంటి? అమృత, అమృత! డోర్ కొడుతూ ఎవరో పిలవటంతో కంగారుగా వేదవైపు చూసింది. భయపడకు, ఎవరికీ కనిపించను, డోర్ తీ. సరే. డోర్ తీసింది అమృత. ఎదురుగా చంద్రిక నిలబడుంది. అనుమానంగా తొంగి చూస్తూ లోపలికి వచ్చింది. ఎవరితో మాట్లాడుతున్నావు? లేదే, ఎవరితోనూ మాట్లాడడం లేదు. మరి మాటలు వినిపించాయి? ఓ అదా, ఊరికే నాలో నేనే మాట్లాడుకుంటున్నా. ఏంటో ఈ పిల్ల విచిత్రంగా బిహేవ్ చేస్తుంది. ఏమైనా కావాలా వదినా? లేదు, నేను బయటికి వెళ్తున్నాను, యష్ వస్తే చెప్పు. వెళ్ళేప్పుడు ఎక్కడికి అని అడగకూడదు, కానీ బావడిగితే చెప్పాలి కదా. ఎక్కడికి వెళ్తున్నారు వదినా? చాలా రోజుల తర్వాత వచ్చాను కదా, ఫ్రెండ్స్ కలిసి వద్దామని వెళ్తున్నా. సరే వదినా, త్వరగా వచ్చేయండి. ఓకే, బాయ్ అమ్ము. నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది చంద్రిక. అమృత డోర్ క్లోజ్ చేసి వేద దగ్గరికి వచ్చింది. అక్క, ఇప్పుడు చెప్పు, ఎందుకలా డ్రామా ఆడాల్సి వచ్చింది? అమృత, అవన్నీ తర్వాత చెప్తాను, నేను అర్జెంటుగా వెళ్ళాలి. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ హర్షాన్ని వదిలిపెట్టకు, వాడు చాలా ప్రమాదంలో ఉన్నాడు. ఏమంటున్నావక్క? ప్లీజ్ అమృత, తర్వాత చెప్తాను అంటూనే అక్కడి నుంచి మాయమైంది. అమృత అయోమయంగా చుట్టూ చూస్తూ అక్క అక్క అని పిలుస్తూనే ఉంది. ఏమైంది అక్కకి? అసలు విషయం చెప్పనే లేదు. సరేలే, తర్వాత చెప్తానంది కదా. హర్ష పిలవటంతో బయటకి వచ్చింది. హాల్లో కూర్చుని ఆడుకుంటున్నాడు. వాడి పక్కనే కూర్చుని గుండెలకి హత్తుకుంది. పాపం, తెలిసి తెలియని వయసులోనే తల్లి దూరమైంది. వీడు నన్నే వాడి తల్లి అనుకుంటున్నాడు. కాదన్న విషయం వీడికెప్పటికీ తెలియకూడదు. వేదక్క, నేను నీకు మాటిస్తున్నా, వీడిని నా బిడ్డలానే పెంచుతాను. నేనుండగా వీడికి ఏమీ కానివ్వను. మా తాతయ్య మీద ఒట్టు. ఇంతలో యష్ లోపలికి వచ్చాడు. యష్ని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి కాళ్ళని చుట్టేశాడు హర్ష. వాడి ముందు మోకాళ్ళ మీద కూర్చుని బాబు తల నిమురుతూ గుండెలకి హత్తుకున్నాడు యష్. అమృత ఇద్దరినీ అలానే చూస్తూ ఉండిపోయింది. యష్ బాధ వాడికి అర్థమైందో ఏమో, ప్రేమగా యష్ భుజం తట్టాడు. ఏమైంది డాడీ?
ఏం లేదు నాన్న, నువ్వు ఆడుకో. బాబుని వదిలి గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. ఒక్కసారిగా ఏడుపు తన్నుకొచ్చింది యష్కి. నేల మీద కూలబడి వేద అని అరిచేసరికి ఉలిక్కి పడింది అమృత. కంగారుగా యష్ దగ్గరికి వెళ్ళబోతే దేవ్ తనని ఆపాడు. వద్దు వదినా, ఏమైంది బావకి? వాణ్ణి కాసేపు ఒంటరిగా వదిలే వదినా ప్లీజ్. దేవ్ కూడా తన గదికి వెళ్ళిపోయాడు. అమృత ఆలోచిస్తూ అక్కడే కూర్చుంది. ఏమైంది? ఒకవేళ బావకి వేదక్క చనిపోయిన విషయం తెలిసిపోయి ఉంటుందా? యష్ గదిలోకి వెళ్ళి చాలాసేపు అయింది, బయటకి రావటం లేదు. అమృత కంగారుగా బయటే అటూ ఇటూ తిరుగుతుంది. దేవ్ కూడా మౌనంగా ఉండేసరికి అసలు ఏం జరిగిందో అర్థం కాక అయోమయంగా ఉంది తనకి. ఏమైంది బావకి? ఎందుకు అంతగా బాధపడుతున్నాడు? వేదక గురించి బావకి నిజం తెలిసిపోయిందా? ఇప్పుడు నేనేం చేయాలి? ఎలా బావని ఓదార్చాలి? ప్రేమిస్తే ఇంత బాధ ఉంటుందా? నాకు ఇప్పుడే అర్థమవుతుంది. ఈ వేదక ఏదీ పూర్తిగా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినట్టు? ఛ, త్వరగా వస్తే బాగుండు, బావనలా చూడలేకపోతున్నాను. అంతలోనే తనలో ఏదో ప్రవేశించినట్టుగా అనిపించింది అమృతకి. కళ్ళు మూసుకుని ఉండిపోయింది. కళ్ళు తెరిచేసరికి అవి ఎర్రగా అగ్నిగోళాల్లా మండుతున్నాయి. వెంటనే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయింది. యష్ దేవ్ వాళ్ళ బాధలో వాళ్ళున్నారే గాని అమృతని గమనించనే లేదు. బయటికి వచ్చిన అమృత కార్ తీసుకుని డ్రైవ్ చేస్తూ బయటికి వెళ్ళిపోయింది. కార్ రావడం చూసి గేట్ ఓపెన్ చేసిన వాచ్మెన్ అమృత కార్ డ్రైవ్ చేయడం చూసి ఆశ్చర్యపడ్డాడు. తనకి డ్రైవింగ్ రాదని యష్ చెప్తుండగా విన్నాడు. అయినా ఏమీ అర్థం కాక గేట్ క్లోజ్ చేసి అక్కడే కూర్చున్నాడు. ఇక కట్ చేస్తే ఎక్కడా వాడు? దొరికాడా? దొరికాడు బాస్, రండి. అతన్ని ఉంచిన గదిలోకి తీసుకువెళ్ళాడు. కుర్చీకి కట్టేసి ఉన్నాడు. మొహమంతా రక్తంతో తడిసిపోయింది. అతని ఎదురుగా చైర్ వేసుకొని కూర్చున్నాడు కేకే. అయ్యయ్యో, ఏంట్రా మరీ ఇంత దారుణంగా కొట్టారు? వీడితో మనకి చాలా అవసరం ఉంది. వీణ్ణి తీసుకురావడం చాలా కష్టమైంది బాస్, అందుకే కొట్టాల్సి వచ్చింది. సరేలే, ఎలాగో చేస్తాడు, దెబ్బలు తగిలితే ఏంటి కానీ మీరంతా బయటికి వెళ్ళండి, నేను వీడితో మాట్లాడాలి. Okay boss. అందరూ బయటికి వెళ్ళిపోయారు. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి అతని మొహం మీద కొట్టేసరికి స్పృహలోకి వచ్చాడు. ఎదురుగా ఉన్న కేకేని చూడగానే కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఎలా ఉన్నావు విశ్వ? చాలా రోజులైంది కదా మనం కలిసి. విశ్వ కోపంగా చూస్తున్నాడు. కేకే అతని మొహం మీద రక్తాన్ని వేలితో తీసి చూశాడు. చో చూచూ, చూడు ఎంత రక్తం పోయిందో. నీకు సంబంధం లేని గొడవలో తలదూర్చడం ఎందుకు? ఇలా రక్తం దారపోయడం ఎందుకు చెప్పు? అయినా ఇన్ని రోజులు కనిపించకపోతే ప్రాణాలకు భయపడి దాక్కున్నావేమో అనుకున్నాను. కానీ ఇలా యష్ వారసుతో తిరిగి వస్తావని ఊహించలేదురా. ఊహించి ఉంటే వెతికి మరీ నీతో పాటు ఆ పిల్లాడి ప్రాణాలు కూడా తీసేవాణ్ణి. నా ప్లాన్ మొత్తం నాశనం చేసేసావు కదరా. విశ్వ నవ్వుతూ కేకే వైపు చూశాడు.
ఇన్ని రోజులు నువ్వు చంపుతావనో నేను చస్తాననో దాక్కోలేదు కేకే. బాబుని కాపాడుకోవడానికే దాక్కున్నాను. ఇప్పుడు నాకే భయం లేదు. ఎందుకంటే బాబుని వాడి తండ్రి దగ్గరికి చేర్చాను. ఇక మీదట బాబు నీడని కూడా నువ్వు తాకలేవు. రేయ్, నిన్ను ఇక్కడే చంపి పాతి పెడతాను. నీలా ప్రాణాలకి భయపడే రకాన్ని కాదు నేను. నా కళ్ళెదురుగానే వేద ప్రాణాలు తీశారు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో బాబుని కాపాడుకోవాలని పారిపోయానే గాని మీరు చంపుతారని భయపడి కాదు. వేద కోరుకున్నట్టే వాడిని యష్ దగ్గరికి చేర్చాను. ఇక మీరు నన్ను చంపినా ఆనందంగా చేస్తాను. నీకు ఆనందాన్ని ఎలా దక్కనిస్తాననుకుంటున్నావురా? ఆలస్యమైనా సరే ఆ బుడ్డోడు కూడా నీ కళ్ళెదురుగానే చస్తాడు. ఆ తర్వాత నీ కళ్ళల్లో భయం చూసి అప్పుడు నిన్ను చంపుతాను. ఓకే, అప్పటి వరకు రిలాక్స్ అవ్వు. నేను వేద కొడుకుని ఎలా చంపుతానో తెలుసా? కేకే మాట పూర్తి కాకుండానే తన మనుషుల్లో ఇద్దరు డోర్ బద్దలు కొట్టుకుని ఎగురుకుంటూ వచ్చి విశ్వ కాళ్ళ దగ్గర పడ్డారు. కేకే కంగారుగా పైకి లేచి బయటికి వెళ్ళాడు. బయటికి వచ్చిన అతనికి ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి బిగుసుకుపోయాడు. అమృత రెండు చేతులతో ఇద్దరు రౌడీల మెడలు పట్టుకుని కేకే మీదకి విసిరికొట్టింది. బాబుని ఎతుకురావడానికి వెళ్ళిన ప్రతిసారి అమృత చేతిలో తన్నులు తిన్నామని ఎంతమంది చెప్పినా అతను నమ్మలేదు. కానీ ప్రత్యక్షంగా చూస్తుంటే నోట మాట రావటం లేదు. అందర్నీ తలో దుక్కికి విసిరేసి కోపంగా కేకే దగ్గరికి వచ్చి మెడ పట్టుకొని పైకి లేపింది. ఆ సమయంలో కూడా చూడ్డానికి లక్క పీతలా ఉన్న అమృతలో ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చిందా అన్న ఆలోచన అతని మైండ్ని తొలిచేస్తుంది. అయినా విడిపించుకోవడానికి ట్రై చేస్తూ కాళ్ళాడిస్తున్నాడు. ఒకే దెబ్బతో దూరంగా విసిరింది అతన్ని. విశ్వ గదిలో ఉన్న పాత సామాన్ల మధ్యలో పడ్డాడు వెళ్ళి. అక్కడున్న చెక్క ముక్క కాలికి గుచ్చుకోవడంతో బాధతో గట్టిగా అరిచాడు. విశ్వకి అక్కడేం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు. అంతలో అమృత లోపలికి వచ్చింది. విశ్వ షాక్తో తననే చూస్తున్నాడు. కోపంగా కేకే దగ్గరికి వెళ్ళి అతని పక్కనే ఎత్తుగా ఉన్న డబ్బా మీద కాలేసి ముందుకు వంగింది. అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేసరికి ఆరడుగుల మనిషి గజగజ వణుకుతూ పిల్లిలా వంగిపోయాడు. ఏరా, నన్ను చంపింది సరిపోలేదా? నా బిడ్డని కూడా చంపుతావా? హా? ఇదేంటి, ఇది బ్రతికే ఉందిగా, చంపాను అంటుందేంటి? అయినా దీనికింత బలం ఎలా వచ్చింది? రేయ్, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా బిడ్డ మీద ఈగ వాలినా నీ తల తీసి నీ గుమ్మానికే వేలాడదీస్తా, అర్థమైందా? అమృత మాట్లాడుతూ ఉండగానే కేకే మనుషులు కర్రతో వెనుక నుంచి తన తల మీద కొట్టారు. తల నుంచి రక్తం కారుతుండగా కోపంగా వెనక్కి తిరిగి చూసింది. తన చూపుకే జడ్చుకుని కర్రలు పడేసి పారిపోయారు వాళ్ళు. పరిగెడుతున్న వాళ్ళ వెనుకే వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని మేడ మీద నుంచి కిందకి విసిరేసింది. కింద పడిన ఆ రౌడీలు రక్తపు మడుగులో కొట్టుకుంటున్నారు. అంతలోనే కేకే పైకి లేచి పక్కనే పడిన కత్తి తీసుకుని విశ్వ మెడకి పెట్టాడు. అమృత అక్కడే ఆగి కోపంగా చూస్తుంది.
ఏయ్, మర్యాదగా నన్ను వదిలేయ్, లేదంటే వీణ్ణి చంపేస్తాను. ఇంకా ఎంతమందిని చంపుతావురా? నేనుండగా ఇంకొక ప్రాణం కూడా పోనివ్వను. కళ్ళతోనే కత్తి ఉన్న చేయి వైపు చూసేసరికి ఎవరో విసిరి కొట్టినట్టుగా కత్తి దూరంగా ఎగిరి పడిపోయింది. కేకే అయోమయంగా చూస్తూనే విశ్వ కూర్చున్న కుర్చీని గట్టిగా తన్నేసరికి కింద పడి స్పృహ కోల్పోయాడు విశ్వ. అమృత కంగారుగా విశ్వ దగ్గరికి వచ్చి తనని పైకి లేపింది. విశ్వ, విశ్వ, కళ్ళు తెరవరా విశ్వ. విశ్వ ఎంతకీ లేవకపోయేసరికి కోపంగా కేకే వైపు చూసింది. ఆ చూపుకే వెన్నులో వణుకు పుట్టింది అతనికి. కోపంగా కేకే మెడ పట్టుకుని దూరంగా విసిరేసింది. అలా ఎగిరిపడిన అతను బాల్కనీలో ఉన్న గ్లాస్ డోర్ బద్దలు కొట్టుకుని కింద పడిపోయాడు. బాల్కనీ వైపు వచ్చి అక్కడ్నుంచే కిందకి దూకింది తను. అప్పటికే ఒళ్ళంతా రక్తసిక్తమైన కేకే పారిపోవడానికి కూడా ఓపిక లేక అమృత తన దగ్గరికి వస్తుంటే వెనక్కి పాకుతూ వెళ్తున్నాడు. విశ్వ స్పృహలోకి వచ్చాడు. అక్కడెవరూ కనిపించకపోవడంతో కొద్దిగా విప్పి ఉన్న కట్లని తెంచుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అమృత ఒక్కో అడుగు వేసుకుంటూ దగ్గరికి వస్తుంటే భయంతో వెనక్కి జరుగుతున్నాడు కేకే. కాలితో అతని గుండెల మీద తన్ని అలాగే కిందకి అణిచిపట్టి నిలబడింది. ఇంకోసారి నా బిడ్డ జోలికొస్తే ఇక్కడే ఇలాగే నిన్ను పాతి పెట్టేస్తాను. నీ శవం కూడా భయపడేలా చంపుతాను. అర్థమైందా? నిన్నే. ఆ అర్థమైంది అర్థమైంది. నన్ను వదిలే అమృత, నేను అసలు మీ ఫ్యామిలీ జోలికే రాను. రాకపోతే బ్రతికుంటావు, లేదంటే శవంలా మారతావు. Choice is yours. అతని మొహం మీద తన్నేసరికి పూర్తిగా స్పృహ తప్పి పడిపోయాడు. విశ్వ కోసం అతన్ని బంధించిన ప్లేస్కి వచ్చింది. అక్కడ విశ్వ కనిపించకపోయేసరికి కంగారుగా ఆ బంగ్లా నుంచి బయటికి వచ్చి చుట్టూ చూసింది. అతనిక్కడా కనిపించకపోయేసరికి ఏడుస్తూ గట్టిగా విశ్వ అని అరిచింది. ఆ రౌడీల నుంచి బయటపడిన విశ్వ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఆ రౌడీలు కొట్టిన దెబ్బలతో అతని శరీరం నుంచి రక్తం కారుతుంది. కళ్ళు మూతలు పడుతున్నా మొండిగా ముందుకు వెళ్తున్నాడు. కొంచెం దూరం వచ్చేసరికి అతనిలో ఓపిక పూర్తిగా నశించింది. మలుపు తిరుగుతూ ఎదురుగా కార్ రావడంతో ఆ కార్ మీద పడిపోయాడు. కారాపి కంగారుగా కిందకి దిగింది గౌరీ. విశ్వని చూసి అటూ ఇటూ చూసింది, తనకి సంబంధించిన వాళ్ళెవరైనా ఉన్నారేమో అని. ఎవరూ కనిపించకపోవడంతో అతన్ని మెల్లిగా పైకి లేపి కార్లో పడుకోబెట్టింది. కార్ స్టార్ట్ చేస్తూ మళ్ళీ విశ్వ మొహం చూసింది. ఎవరితను ఈ టైంలో ఇలా గాయాలతో నా కార్ మీద పడ్డాడు? పోలీస్ కంప్లైంట్స్ అవి అంటే నాకు ప్రాబ్లం అవుతుంది. ముందు ఇతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి దేవ్ సార్కి చెప్పాలి, ఆయనే చూసుకుంటారు. కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విశ్వ కోసం వెతికి వెతికి అతనెక్కడా కనిపించకపోయేసరికి నిరాశగా ఇంటికి బయలుదేరింది. కార్ డ్రైవ్ చేస్తూ విశ్వతో తన బంధాన్ని గుర్తు చేసుకుంది వేద. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.